ఈ మధ్యకాలంలో ఈశాన్య మూలకు రాగి చెంబులో నీళ్లు పోయాలి అంటూ ఉన్నారు. ఎందుకు ఈశాన్య మూలకు అంత ప్రాధాన్యత ఏమిటి? ముఖ్యంగా గ్రామమే ఒక వాస్తు ప్రకారం పూర్వకాలంలో నిర్మించారు. గ్రామానికి ఉత్తర ఈశాన్యంలో చెరువులు ఉండేవి. మరి ఇప్పుడు కాలగర్భంలో అవి ఉన్నాయా లేవా? గ్రామాల్లో ఎందుకు ఆ పరిస్థితి ఉంది? రెండోది, గృహంలో కూడా ఈశాన్య మూలకు ఈశ్వరుడు ఉన్నారు. ఆ ఈశ్వరమైనటువంటి ఈశ్వరుడి యొక్క స్థానాన్ని పదిలంగానే ఉంచుకుంటున్నామా? లేకుంటే మోడర్న్గా ఈ మధ్యకాలంలో నిర్మిస్తున్నటువంటి పై ఎన్నో అంతస్తుల భవనాల్లో ఈశాన్య మూలకు ప్రాధాన్యత లభిస్తుందా? ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం. ముఖ్యంగా పూర్వకాలంలో రాజుల కాలంలో కూడా ఒక గ్రామాన్ని నిర్మించాలంటే 56 రకాల వాస్తును చూసి ఆ వాస్తు ప్రకారంగానే ఏర్పాట్లు చేసేవారు గ్రామాన్ని. కారణం ఏంటంటే గ్రామంలో ఉన్నటువంటి వారు ఎవరూ కూడా ఎలాంటి ఇబ్బందులు పడకూడదు. వాస్తు ప్రకారం సక్రమంగా ఉన్నట్టయితే ఆ గ్రామం అభివృద్ధి చెందుతుంది. అందరూ కూడా ఆరోగ్యపరంగానే కాకుండా శాంతియుత జీవనం గడుపుతూ ఉంటారు, కష్టాలు రాకుండా ఉంటాయి, ఐశ్వర్యవంతులు అవుతారు అన్న ఒక ప్రణాళిక ప్రకారం అప్పుడు గ్రామాలు నిర్మించేవారు. ముఖ్యంగా మనకి ఈ మధ్యకాలంలో బొడ్రాయి ప్రతిష్టలు బాగా జరుగుతున్నాయి. కారణం ఏంటంటే బొడ్రాయి ఒక సరిహద్దు, గ్రామానికి సరిహద్దు పెద్దలు నిర్ణయించిన ప్రకారంగానే బొడ్రాయి ప్రతిష్టా కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. అంటే ఒక ఆనవాయితీ, సత్సాంప్రదాయం, దాన్ని మనం కొనసాగిస్తున్నట్టుగానే ఈశాన్యంలో గంగమ్మ తల్లి ఉంటుంది, నీరు అనేది ఈశాన్యంలో ఉంటుంది, ఇది అందరికీ కూడా తెలుసు. గుడ్డిగా ఈశాన్య మూలకు బోరు వేసినట్టయితే ఆ ఇంటికి సరిపడా నీళ్లు తప్పకుండా లభిస్తాయి, అదొక నమ్మకం. అయితే ఆ ఈశాన్యంలో మనము ఇప్పుడు మన పెద్దవాళ్ళు అంటూ ఉంటారు, ఈ మధ్యకాలంలో బాగా ప్రాచుర్యంలోకి వచ్చేసింది, రాగి చెంబులో నీళ్లు పోసి ఈశాన్య మూలకు పెట్టుకున్నట్టయితే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇది వాస్తవం. కాకపోతే ఏంటంటే రాగి చెంబు చాలా ప్రాధాన్యత. ఈ రాగి చెంబు ఇప్పుడు మనం ఈ మధ్యకాలంలో అందరికీ తెలుసు, బొడ్రాయి ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమంలో ప్రతి ఇంటి నుంచి కూడా నీళ్లు రాగి చెంబులో తేవాలి, రాగి బిందెలో తేవాలని వేద పండితులు చెప్పడం వల్ల ప్రతి ఇంటికి కూడా రాగి బిందెలు రాగి చెంబులు వచ్చేసాయి. అంటే రాగికి ఉన్నటువంటి ప్రాధాన్యత. ఒక స్టీల్ పాత్ర తీసుకుంటే అది ఇనుము కిందికి వస్తుంది. రాతిండి పాత్ర పూజకు పనికిరాదు. పూజకు పనికి వచ్చేది రాగి, ఆ తర్వాత వెండి. వెండి ధనవంతుల దగ్గరనే ఉంటాయి కాబట్టి రాగి పాత్రలు అనేవి, రాగి చెంబులు అనేవి అందరిలో కూడా అందరి ఇళ్ళల్లో ఉంటుంది కాబట్టి రాగికి ఎక్కువ ప్రాధాన్యత.
రెండోది, పెద్దవాళ్ళు ఇప్పటికి కూడా రాగి చెంబులో నీళ్లు తీసుకొని దాంట్లో తేనె చుక్కలు రెండు వేసి రాత్రి అంతా కూడా ఉంచుకొని తెల్లారి పరిగడుపున తాగితే అజీర్ణమైనటువంటి వ్యాధుల నుండి బయటపడే అవకాశాలు ఉంటాయి. ఇది సత్యమైన మాట. కాబట్టి రాగి పాత్రకే, రాగి చెంబులకే అంత గొప్పనైనటువంటి విలువ. సత్యనారాయణ స్వామి వ్రతాలు జరుగుతున్న సమయంలో రాగి చెంబులకే ప్రాధాన్యత ఇస్తాం మనం కలశం కట్టుకోవడానికి. పూజకు కూడా కలశపు చెంబు రాగి చెంబుగానే వాడుతూ ఉంటాం. అయితే రాగికి అత్యంత ప్రాధాన్యత ఉంది ఈ రోజుల్లో. రెండోది, తూర్పు ఈశాన్య భాగంలో గ్రామానికి ఏ విధంగానైతే చెరువులు, నదీ తటాకాలు ఏ విధంగా ఉంటాయో మన ఇంట్లో కూడా ఈశాన్య మూలకు అది గంగమ్మ యొక్క స్థలం. ఆ గంగమ్మ స్థానంలో మనము అష్టైశ్వర్యాలు మనకు కలగాలి, గృహంలో శాంతి సౌభాగ్యాలు వెళ్ళి విరవాలి అనుకున్నప్పుడు ఈశాన్య మూలలో శుక్రవారం రోజు ఉదయాన్నే స్నానాధికములు ఆచరించుకొని రాగి చెంబులో, రాగి చెంబుకు ముఖ్యంగా రాగి చెంబు, మామూలు రాగి చెంబు వేరు, అష్టలక్ష్మి రాగి చెంబు అది వేరు. అది విశేషమైనటువంటిది అష్టలక్ష్మి రాగి చెంబు. ఇది ఎక్కడైనా దొరుకుతుంది, పూజా సామాగ్రి షాపుల్లో దొరుకుతుంది. కాబట్టి అష్టలక్ష్మిని మనం తీసుకుని దాన్ని కడిగి గంధము కుంకుమ అమ్మవార్లకు పెట్టి, ఎనిమిది మంది ఉంటారు కదా అష్టలక్ష్ములు, ఆ 8 మందికి కూడా అలంకరణ చేసుకుని ఒక పుష్పమాలను కలశానికి చుట్టి దాంట్లో నీళ్లు పోసిన తర్వాత ఈశాన్య మూల, మన ఇంటికి ఎక్కడైతే ఈశాన్య మూల ఉంటుందో ఆ మూల పైన, ఆ మూల ప్రాంతంలో ఒక ఇస్తారాకు, దయచేసి ఇక్కడ గ్రహించాలి, పేపర్ ఇస్తార్లు కాదు, మోతుకాకులతో తయారు చేసినటువంటి ఇస్తరాకును నీళ్లు చల్లి అక్కడ ఏర్పాటు చేసుకోవాలి. ఏర్పాటు చేసుకొని దానిపై బియ్యం పోసి అలంకరించినటువంటి అష్టలక్ష్మి కలశాన్ని నీళ్లతో ఉంది కదా, దాన్ని అక్కడ ప్రతిష్టాపన చేసి అందులో ఒక 2 పుష్పాలు లేకుంటే తులసి దళం దాంట్లో వేసుకొని భక్తిగా మనం కాసేపు ఏదన్నా ఒక పారాయణం, ఏదైనా ఒకటి మన లక్ష్మికి సంబంధించిన, అమ్మవారికి సంబంధించింది ఏదైనా ఒకటి పారాయణం చేసుకుని తెల్లవారి సూర్యోదయం కంటే ముందుగానే లేచి సూర్యోదయ పూర్వంగానే స్నానాధికం నిర్వహించుకుని ఆ నీటిని మనము తీర్థంగా తీసుకోవచ్చు, ఎలాంటి తప్పు లేదు. కాస్త అందరం కూడా తీర్థంలాగా తీసుకొని మిగతా నీళ్లు మాత్రం తులసమ్మకే పోయాలి. తులసమ్మ చెట్టు ప్రతి ఇంట్లో ఉంటుంది కాబట్టి తూర్పు దిశలో తులసమ్మకు పోయటం వల్ల మన ఇంట్లో ఉన్నటువంటి నరదృష్టి, ఆర్థిక బాధలు అనుభవిస్తే ఆర్థిక బాధలు పోతాయి. అదేవిధంగా ఆరోగ్యపరంగా కూడా ఎవరైనా ఇంట్లో ఇబ్బందులు పడితే ఇబ్బందులు తొలుగుతాయి. ఇది ముఖ్యంగా 9 శుక్రవారాలు ఆచరించడం వల్ల సత్ఫలితాలు వస్తాయి. ఇది ఆచరించిన వారు చెప్పిన విధంగా దాన్ని మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఇది సత్యమైన మాట. ఆచరణ చేసి అనుభవించి సత్ఫలితాలు ఇవ్వడం వల్ల 10 మందికి చెప్తున్నారు కాబట్టి ఇది సత్యమైన మాట. 9 శుక్రవారాలు, 16 శుక్రవారాలు ఈ విధంగా చేసుకోవచ్చు. అదే కాకుండా మంగళవారం రోజు కూడా ఈ ఈశాన్యంలో కలశాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. కాకపోతే ఆ బియ్యం అవన్నీ మళ్ళీ మనం వండుకోవడానికి బియ్యాన్ని ఉపయోగించాలి. ప్రతిసారి కూడా మళ్ళీ కొత్తగా బియ్యం, మళ్ళీ ఆ కలశాన్ని మొత్తం మనం శుద్ధి చేసుకొని మళ్ళీ అలంకరణ, మళ్ళీ దాంట్లో నీళ్లు, ఇవన్నీ కూడా ప్రత్యేకంగా మనం ఎప్పటికప్పుడు పెట్టుకున్నట్లయితే అమ్మవారి యొక్క సంపూర్ణమైన అనుగ్రహం, ఐశ్వర్యవంతులం కావడం తథ్యం. అదేవిధంగా ఆయుర ఆరోగ్యాలు వెల్లివిరుస్తాయి, ఇంట్లో అశాంతి అనేది తొలగిపోతుంది. కాబట్టి ఇది అందరూ కూడా శుక్రవారం, మంగళవారాల రోజుల్లో ఈ కలశాన్ని, ఈశాన్య మూలలో ఉన్నటువంటి కలశాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. గుడ్డిగా కాకుండా ఇంత భగవన్నామ స్మరణ, ఏదైనా పారాయణం ఉంటే పారాయణం చేసుకోవడం వల్ల ఇంకా ఫలితాలు తొందరగా వచ్చే అవకాశాలు ఉంటాయి.